ప్యూర్ మెటీరియల్ ఇలా బనారసి వీవింగ్తో వచ్చింది. ఇదంతా కూడా వీవింగేనండి. కింద కూడా మనకి ఈ విధంగా ఒక బోర్డర్ అనేది అటాచ్ చేసాము. మంచి లైనింగ్స్ వచ్చేస్తాయి. ఇదంతా కూడా వీవింగేనండి. ఇదంతా కూడా వీవింగ్, ఎక్కడ మనకు గుచ్చుకోకుండా సాఫ్ట్గా ఇలా బ్యూటిఫుల్ దీంతో వచ్చింది. ఇలా కంప్లీట్ లైనింగ్తో వచ్చేస్తుంది. దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. లావెండర్ షేడ్లో pure Banaras item, celebrity inspired dress లాగా భలే అందంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్కే ప్రీమియం వచ్చేస్తుంది దీంతో. ఇదంతా కూడా ఇట్లా బనారసి వీవ్డ్ మెటీరియల్, ఫీల్ బాగుంటుందండి. షైన్ కూడా కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ షైన్ ఉంది. ప్యాచ్ వర్క్ ఇచ్చాము. ఇదంతా కూడా మీకు ఇట్లా మంచి ప్యాచ్ వర్క్ అనమాట. చాలా స్టైలిష్గా ఉంది. చాలా మంచి రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. టిష్యూలో కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ అయితే. ఇదంతా కూడా కర్దానా వర్క్, జర్దోజీ ఇలా వచ్చేస్తుంది. థ్రెడ్ వర్క్, నెక్ లైన్లో కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్. ఈ పర్ల్స్ బీడ్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత మంచి క్వాలిటీతో ఉందో. ఇదంతా కూడా ఇట్లా స్ట్రైట్ కట్ వస్తుందండి. మీకు బ్రాడ్గా గౌన్ లాగా ఉంటుంది. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది బ్యూటిఫుల్ ప్రింట్ తోటి. ఈ దుపట్టా కూడా భలే ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వెడ్డింగ్ సీజన్కి మీకు రాబోయే ఉగాది పండగకి అద్దరిపోయే మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ని మన Modern Maharani నుంచి చూపిస్తున్నానండి. dresses అంటేనే Modern Maharani అనే అంత సూపర్ సక్సెస్ఫుల్ అయింది. సో మన షాప్లో అయితే అన్ని రకాల 3 piece dresses, party wear dresses, crop tops, long frocks, cotton dresses, co-ord sets, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. సో ఈ వీడియోలో అయితే మీకు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు 3 పీస్ డ్రెస్సెస్ని షేర్ చేస్తాను. అన్నీ కూడా medium to XXL sizes available అండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఇవన్నీ నేను కేపీహెచ్పి బ్రాంచ్ నుంచి చూపిస్తున్నాను. ఈ బ్రాంచ్ మనకి కేపీహెచ్పి మెట్రో నుంచి 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. రోడ్ నెంబర్ 1లో బాబాయ్ హోటల్ ఆపోజిట్లో ఉండే స్విస్ క్యాజిల్ బేకరీకి వెనక వైపున ఉండే బిల్డింగ్స్లో వస్తుంది. సో ఫస్ట్ అయితే మనకి ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్తో అండి. మెటీరియల్ బాగుంటుంది, కొంచెం పట్టు లాగా మనకి ఫీల్ బాగుంటుందండి. షైన్ కూడా కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ షైన్ ఉంది. ప్యాచ్ వర్క్ ఇచ్చాము. ఇదంతా కూడా మీకు ఇట్లా మంచి ప్యాచ్ వర్క్ అనమాట. చాలా స్టైలిష్గా ఉంది. దుపట్టా కూడా ఇలా క్లాసీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ కూడా మీకు వాటికన్ సిల్క్ మెటీరియల్లే ఇలా వచ్చేసింది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి మీకు price range very very affordable అండి. 1399, ఒక 2000 రూపీస్ డ్రెస్ లాగా చాలా రిచ్ లుక్ అయితే ఉంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. Medium to XXL sizes available. And one more design అండి. సో ఇది వచ్చేసి మీకు మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. మంచి టిష్యూ కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి. గ్లాస్ టిష్యూ ఉంటుంది కదా, అలాగా ఉంటుంది. ఫాలింగ్ ఉంది, మామూలు టిష్యూ లాగా లేదు. మంచి ఫాల్ మెటీరియల్, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, పైనంతా మీకు కర్దానా వర్క్, ఇలాగా మిర్రర్ వర్క్ అది వచ్చింది. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా మీకు ఈ విధంగా వస్తుందండి. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలాగా మొత్తం ప్రింట్ ఉంటుంది. ఈ డ్రెస్ ఏంటంటే మీకు ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా ఇలా హెవీగా ప్రింట్ ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. కలర్ కాంబినేషన్ కూడా భలే యూనిక్గా ఉంటుంది. మనకి ట్రెండీగా ఈ పర్పుల్కి మనకి కొంచెం లైట్ ఆరెంజ్ షేడ్లో ఇలా ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది.
చాలా క్వాలిటీ ఉందండి డ్రెస్కి అయితే. 1899 రూపీస్లో వచ్చేస్తుంది ప్రైస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి కలర్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం మనకి హాఫ్ పట్టు ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి కలీస్ వస్తాయండి దీనికి. ఇదంతా కూడా మనకి ఇట్లా కర్దానా వర్క్ అది వస్తుంది. ఇక్కడ ప్యాచ్ వర్క్, ఇదంతా కూడా కలీస్ ప్యాటర్న్. ఇలా మీకు బ్రాడ్గా గౌన్ లాగా ఉంటుంది. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బ్యూటిఫుల్ ప్రింట్ తోటి. ఈ దుపట్టా కూడా భలే ఉంటుందండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. బాటమ్ వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, ఇది హాఫ్ పట్టు మెటీరియల్ లాగా ఉంటుంది. మరి అఫోర్డబుల్ రేంజ్లో ఉంటుందండి. 1799 ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. Medium to XXL sizes available. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. సో ఇది కూడా మనకి కలీ ప్యాటర్న్ లాగే వస్తుంది, ఫ్రాక్ డిజైనే, మంచి మస్టర్డ్ ఎల్లో. ఆఫీస్ వర్క్ అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. ఇదంతా సింపుల్ ఎంబ్రాయిడరీ. మీకు ఇక్కడ నుంచి కలీ వచ్చిందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా కలీ ఉంటుంది. ఇలా ఇక్కడంతా కిందంతా కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ తోటి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మీకు దుపట్టా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుంది. బాటమ్ కూడా మీకు ఇలా వస్తుంది. కొంచెం బిట్ షైన్ ఉంటుందండి, కొంచెం లైక్ మనకి ఇది టిష్యూ లాగా కనిపిస్తుంది. సాఫ్ట్ మెటీరియల్ అనమాట. భలే ఉంది ఫ్యాబ్రిక్. దుపట్టా కూడా చాలా హెవీ, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. వెరీ వెరీ అఫోర్డబుల్ రేంజ్లో. ఇంత హెవీగా ఉంది కదా, జస్ట్ 1999లో వస్తుందండి. 1999 shipping free, medium to XXL sizes available. జనరల్గా మనకి ఇవన్నీ 25 అలాంటి dresses మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. Modern Maharani అంటే డెఫినెట్గా విజిట్ అవ్వండి, క్వాలిటీ అనేది మీరు ఫీల్ అవ్వచ్చు. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇది కూడా మీకు బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. ఇక్కడంతా కూడా మంచి ఇది soft Roman silk material, neck లైన్లో కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్. ఈ పర్ల్స్ బీడ్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత మంచి క్వాలిటీతో ఉందో. ఇదంతా కూడా ఇట్లా స్ట్రైట్ కట్ వస్తుందండి. అండ్ లోపల మీకు లైనింగ్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా బనారసీ బార్డర్స్ తోటి ప్రింటెడ్ దుపట్టా. బాటమ్ కూడా మీకు సేమ్ కలర్లో వచ్చిందండి. ఇది మీకు 1999 రేంజ్లో ఉంది. Medium to XXL sizes available. ఇదే డిజైన్ మనకి 1400లో కూడా దొరుకుతాయి. ఆ వర్క్ మెటీరియల్ కానీ ఫుల్ ఫ్యాబ్రిక్ కానీ కొంచెం తక్కువ రేటు ఉంటుంది. సో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇలాగా మొత్తం కూడా బీడ్ వర్క్తో వచ్చింది. లోపలంతా మిర్రర్ వర్క్ ఉంటుంది, స్టోన్స్ ఉంటాయి. ఇట్లా 3/4 స్లీవ్స్, మీకు టిష్యూ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ టిష్యూ మెటీరియల్ ఏనండి. ఫాలింగ్తో లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇలా మీకు కంప్లీట్ లైనింగ్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. సెల్ఫ్ కలర్లోనే మీకు హెవీ బనారసి బోర్డర్స్ అండ్ ప్రింటెడ్లో వచ్చింది. కలర్ కూడా పిస్తా shade, light colour and golden tissue. ఈ వర్క్ బీడ్ వర్క్ కూడా చాలా బాగుంది. మంచి ప్రీమియం బ్రాండ్ నుంచేనండి. ఇది కూడా మీకు జస్ట్ 1999 మన దగ్గర వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. సో వన్ మోర్ డిజైన్ అండి. ఇప్పుడు ఈ వీక్ అంతా మోడర్న్ మహారాణిలో బాగా నడిచిందంటే ఈ dresses. మీకు ప్యూర్ డోలా సిల్క్ లాంటి మెటీరియల్ వస్తుంది. ప్యూర్ మెటీరియల్ ఇలా బనారసి వీవింగ్తో వచ్చింది. ఇదంతా కూడా వీవింగేనండి. కింద కూడా మనకి ఈ విధంగా ఒక బోర్డర్ అనేది అటాచ్ చేసాము. మంచి లైనింగ్స్ వచ్చేస్తాయి. ఈ బోర్డర్ మీకు బ్యాక్ కూడా వస్తుంది. కాంట్రాస్ట్ దుపట్టా. అంతకుముందు లాస్ట్ మంత్ అంతా మనకి సెల్ఫ్లోనే చాలా దుపట్టాస్ తెప్పించాం కదా.
కొంతమంది క్లయింట్స్ అడిగారండి కొంచెం ఇట్లా కాంట్రాస్ట్ కావాలని, వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఫొటోస్కి దానికి ఇలాంటివి అయితే బాగొస్తాయి. మీరు దుపట్టా క్వాలిటీ చూడొచ్చు, 1200 అబోవ్ ఉంటుందండి. ఇలాంటి ఒక దుపట్టా మనం ప్రీమియం రేంజ్లో తీసుకోవాలి అనుకుంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ మీకు ఇలాగ శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్లో వస్తుందండి. బాటమ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది మీకు 2199లో వస్తుందండి. మీరు ఒక వెడ్డింగ్కి వేసుకెళ్ళాలన్నా చాలా బాగుంటుంది ఇది. ఇలా స్లీవ్స్, లాంగ్ స్లీవ్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ బాగుంటుంది. ఒక పట్టు డ్రెస్ వేసుకున్న ఫీల్ ఉంటుందండి. Very budget range 2199, medium to XXL sizes available and shipping కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. హాట్ సెల్లింగ్ ఐటమ్స్ ఈ రెండు కూడా ఈ వీక్లో ఇక్కడ చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇది చూడండి కలర్ కాంబినేషన్, ఈ మధ్య కాలంలో మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పాలి. ఇదైతే ఇది కూడా అంతే పట్టు కైండ్ ఆఫ్ మెటీరియలే, మనకి బెనారసీ మెటీరియల్లో పట్టులాగా ఉంటుంది. ఇదంతా కూడా వీవింగేనండి, ఇదంతా కూడా వీవింగ్. ఎక్కడ మనకు గుచ్చుకోకుండా సాఫ్ట్గా ఇలా బ్యూటిఫుల్ దీంతో వచ్చింది. ఇలా కంప్లీట్ లైనింగ్తో వచ్చేస్తుంది. దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో మనకి. ఇది కూడా ఇలాంటి దుప్పటాస్ తీసుకోవాలంటే మనకి 1200 అలా అవుతుంది కదా, ఆ క్వాలిటీ దుప్పటాస్ అండి మీకు. అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ ఇలా మనకి శాంతూన్ మెటీరియల్తో వచ్చింది. ఇది మీకు 2199లో వస్తుందండి. 2199లో చాలా బ్యూటిఫుల్ పీస్, కలర్ కూడా చాలా బాగుంది. Medium to XXL sizes available అండి. నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు ఆన్లైన్ టీం ఉంటుంది, మీకు కావాల్సిన సైజ్ వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారు. అన్నీ వాళ్ళకైతే టీంకి అయితే బాగా తెలుసు, మీరు ఎలాంటి సైజ్ ఏంటి అనేది క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తారండి. అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది కూడా బాగా హిట్ అయిన డిజైన్ అండి. మనకి ప్యూర్ బెనారసీ ఐటమ్ అనమాట. ఇలా ఆలియా భట్ గారు ఏదో ఒకసారి ఇలాంటిది చూసినట్టు గుర్తుంది. ఇలా సాఫ్ట్ మెటీరియల్, ఇక్కడంతా కూడా వర్క్ మనకి ఇలా జర్దోజీ వర్క్ అనేది సింపుల్గా ఇచ్చామండి. 3/4 స్లీవ్స్ అండ్ ఇక్కడ వరకు మీకు ఇలాగ లైనింగ్ వచ్చేస్తుంది, soft mul cotton lining, contrast dupatta rani pink colour కాంబినేషన్తో ఇట్లా హెవీ వీవుడ్ దుపట్టా ఇచ్చాము. గ్రాండ్గా ఉంటుంది, చిన్న పార్టీస్ దగ్గర నుంచి మీరు వెడ్డింగ్ వరకు కూడా వేసుకోగలిగిన డిజైన్. దీనికి వచ్చిన బాటమ్ కూడా బాగుంటుంది, ప్రీమియం డ్రెస్ ఏనండి. ఇది కూడా ఇలా ప్లాజో వస్తుంది. సేమ్ మనకి డ్రెస్ అయితే ఎంత క్వాలిటీతో ఉందో ఇలా బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు అంతే క్వాలిటీ. ఇలా హెవీగా బాటమ్ అనేది ప్లాజో వస్తుంది. జనరల్గా ఇలాంటి వాటికి నార్మల్ స్ట్రైట్ ప్యాంట్స్ వాడుంటారు కదా, ఈసారి ఇలాంటి ప్లాజో తోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, 2099 rupees, medium to XXL sizes available. So ఇది కూడా మనకి ఇక్కడ ఓన్గా కస్టమైజ్ చేయించుకున్న డిజైన్ అండి. డోలా సిల్క్లో ఉంటుంది, పట్టులాగా ఉంటుంది మెటీరియల్. మనకి రా సిల్క్ ఉంటుంది కదా, అంత మంచి క్వాలిటీతో ఉంటుందండి. ఇలా సింపుల్ ప్యాటర్న్ ఇచ్చేసాము, కొంచెం మగ్గం వర్క్ అనేది ఇచ్చి స్లీవ్స్ ఇలా బెల్ స్లీవ్స్ లాగా ఇచ్చామండి. ఇది ఓన్లీ కలర్ డిజైన్ ఫ్యాబ్రిక్తోనే లుక్ వస్తుందండి. హెవీగా హడావిడి ప్రింట్స్ అట్లా ఏముండదు. ఫ్రాక్ మోడల్ లాగా ఎలైన్ స్టైల్ ఉంటుంది. కంప్లీట్ లైనింగ్తో ఇచ్చాము. బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో ఇలా వస్తుంది బాటమ్ మీకు. సింపుల్ గోయింగ్ డ్రెస్, మీరు వెకేషన్స్కి అలా వెళ్ళినా కూడా చాలా క్లాసీగా బాగుంటుంది.
2299 అండి. ప్రీమియం మెటీరియల్, డిజైనింగ్ చాలా బాగుంది. ఇది medium to XXL sizes available అండి. సో బనారసి దాంట్లోనే మనకి ఇది ఇంకొక డిజైన్ ఇలా వస్తుంది, మంచి దుపట్టాతో. ఇదంతా కూడా మీనాకారి వీవ్ ఉన్నటువంటి దుపట్టా. ఇది కూడా చూడొచ్చు, మీకు మంచి ఫ్లోయి మెటీరియల్, క్వాలిటీ మెటీరియల్, మంచి షైన్ అయితే ఉంటుంది. సింపుల్ బార్డర్స్ అండి. ఇక్కడంతా కూడా మీనాకారి వర్క్తో వైట్ కలర్. ఇందాక మనం క్రీమీ వైట్ చూసాం కదా, దానికంటే ఇంకొంచెం లైట్ వైట్కి దగ్గరలో ఉండే కలర్ అనమాట. ఇదంతా కూడా ఇట్లా హెవీగా వీవింగ్ అనేది ఉంటుంది, బార్డర్స్ ఉంటాయి మీకు ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్. దుపట్టా అయితే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు బాటమ్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ మీకు 2299 అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Medium to XXL sizes available. Dupattas అయితే అన్ని పెద్ద పెద్ద దుపట్టాస్ వస్తాయండి. ఇవన్నీ కూడా టిష్యూ dresses, చాలా మంచి రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. టిష్యూలో కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ అయితే. ఇదంతా కూడా కర్దానా వర్క్, జర్దోజీ ఇలా వచ్చేస్తుంది. థ్రెడ్ వర్క్, 3/4 స్లీవ్స్ వస్తుందండి. Organza dupatta with lace detailing. వీటన్నిటికీ కంప్లీట్ లైనింగ్స్ వస్తాయి. బాటమ్స్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తోనే వస్తుంది. ఇది 2499 అండి. ప్యూర్ షిమ్మర్ టిష్యూ ఉంటుంది. టిష్యూలో మనకి చాలా ఫాలింగ్ టిష్యూ. ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా సెల్ఫ్ కలర్లో చాలా హెవీగా ఇచ్చాము. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ వన్ మోర్ కలర్ అండి, ప్రీమియం డిజైన్లోనే మనకి ఇట్లా గ్రేయిష్ కలర్కి గోల్డెన్ టిష్యూ కాంబినేషన్తో వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్, ఇది కూడా అంతే 2499 అండి. ఇక్కడ చూడండి, వర్కే చాలా బాగుంటుంది ప్రీమియంగా. వీటికి ఈ ప్రీమియం డ్రెస్సులలో మీకు బాటమ్స్ కూడా అంతే క్వాలిటీ మెటీరియల్తో వస్తాయండి. చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట మెటీరియల్ క్వాలిటీ. 2499 అండి. Medium to XXL sizes available. ఇది ఇంకొకటి మీకు టిష్యూలోనే premium tissue material along with beautiful heavy work అండి. మొత్తం కూడా చిప్ వర్క్ అలా వస్తుంది. కర్దానా, జర్దోజీ ఇట్లా లైట్ కలర్లోనే తీసుకున్నాము. సింపుల్ కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్తో ఇచ్చేసామండి. దీనికి ఏంటంటే స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి మీకు. సో ఇదంతా కూడా మంచి వర్క్ అండి. Complete soft cotton lining, organza dupatta, ఈ విధంగా మొత్తం కర్దానా వర్క్ తోటి ఈ బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది కూడా మీకు 2499 రేంజ్లోనే ఉంటుంది. సో బాటమ్స్ కొంచెం ఈ విధంగా వస్తాయి, శాంతోన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక ఫంక్షన్ కూడా మీరు వేసుకెళ్ళేలాగా చాలా ఫ్యాన్సీగా ఉంది లుక్ అయితే. రిసెప్షన్ కూడా వేసుకెళ్ళచ్చు. పెళ్లి కూతుర్లు అయితే కనుక ఆఫ్టర్ వెడ్డింగ్ ఏదైనా ఈవెంట్స్కి అట్లా భోజనాలకు వెళ్ళడానికి చాలా కంఫర్ట్గా లుక్ గ్రాండ్గా పెళ్లి కూతురికి ఎలా ఉండాలో అలా ఉంటుందన్నమాట. సో చాలామంది ఇలాంటివన్నీ గృహప్రవేశాలకి అలాంటి వాటికి కూడా చాలామంది తీసుకెళ్తున్నారు మన మోడర్న్ మహారాణిలో. అండ్ వన్ మోర్ డిజైన్ అండి, అలాంటి హెవీ ప్యాటర్న్లోనే ప్యూర్ టిష్యూ, గోల్డెన్ టిష్యూ జరీతోటే వచ్చింది. ఇది కూడా ఇలాగ హెవీగా వర్క్ ఉంది. సాఫ్ట్ మల్ కాటన్ లైనింగ్ అనేది ఇచ్చాము. ఇది వచ్చేసి స్లీవ్స్ అనమాట. ఇదంతా కూడా ఇలాగ వర్క్ వస్తుంది. ఆర్గాన్జా దుప్పట్టా కట్ వర్క్ వస్తుందండి నాలుగు వైపులా. ఇట్లా ప్యూర్ మెటీరియల్తోనే బాటమ్ ఇచ్చాము.
ఇది కూడా 2499 రేంజ్లో ఉందండి. డ్రెస్ అయితే అద్దరిపోయింది. కలర్ చాలా చాలా బాగుంది. సమ్మర్ ఫ్రెండ్లీ కలర్, లుక్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మీకు ప్యూర్ క్రేప్ మెటీరియల్ అనమాట. మనకి ఇవి ఉంటాయి కదండి, మైసూర్ క్రేప్స్ అంటారు కదా, అలాంటి ప్యూర్ మెటీరియల్ అండి. అసలు ఇంకా ఈ ఫ్యాబ్రిక్ వంక పెట్టడానికి ఏమీ ఉండదు. ఇట్లా నెక్ లైన్లో మీకు not work, కర్దానా వర్క్, ఇలాంటి వర్క్ అయితే ఇచ్చేసాము. 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ ఇది వచ్చేసి ఫిష్ కట్ లాగా వస్తుందండి. కింద అటు ఇటు కొంచెం ఇదంతా కూడా ప్రింట్తోనే హైలైట్ అయింది డ్రెస్ అయితే. అండ్ దీనికి వచ్చేసిన బాటమ్ ఈ విధంగా ఉంటుందండి. మెటీరియల్ చూడండి, మనకి పట్టు మెటీరియల్ లాగా ఎంత బాగుందో. ఇలా కొంచెం దీనికి ఫ్లాజో కైండ్లో వస్తుంది. అంటే ఇక్కడ ఫిష్ కట్ ఉంది కదండి, కొంచెం అది బాగా ఎలివేట్ అవ్వాలి అంటే కింద కూడా బాటమ్ బ్రాడ్గా ఇట్లా హెవీగా ఉండాలన్నమాట. దుపట్టా వచ్చేసి chiffon dupatta with sequence work ఉంటుంది. ఇది 2499 అండి. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇట్లా వస్తుంది డిజైనింగ్, ఫిష్ కట్ వస్తుంది. ఫ్రంట్ కూడా ఇలాగే ఉంటుందండి. ఇలా మంచి ప్రీమియం దుపట్టాస్తో ఇలా మంచి బాటమ్తో వచ్చేసింది. డ్రెస్ అయితే అద్దరిపోయింది. 2499 చాలా రేర్గా ఉంది, బాగుంది. కింద ఫ్లాజో అదంతా కూడా. సో ఇది వచ్చేసి టిష్యూ వెరైటీ అనమాట. సాఫ్ట్ టిష్యూ అండి, ప్రీమియం మెటీరియల్. ఇంకా ఇది ఇంకా బెస్ట్ క్వాలిటీ టిష్యూ మెటీరియల్ అండి. మనకి అసలు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వేసుకున్నప్పుడు కూడా ఇది ప్రీమియం అని మనం చెప్పక్కర్లేదు, తెలిసిపోయింది. అలాంటి క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇక్కడంతా పోట్లీ బాల్స్, ఇదంతా కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చామండి. 3/4 స్లీవ్స్ వస్తాయి. అండ్ ఇలా వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు కర్దానా వర్క్ అనేది వచ్చింది. సో ప్రీమియం లైనింగ్స్ అయితే ఉంటాయండి మీకు. ఇలాగా దుపట్టా వచ్చేసి వితౌట్ బార్డర్స్ వచ్చింది. ఎవరైనా కొంచెం బార్డర్లెస్ హెవీ వర్క్స్ వద్దు అనుకుంటే one of the best piece for them. ఇలా మ్యాచింగ్ బాటమ్స్ వచ్చిందండి. ఇది మీకు 2999లో ఉంటుంది. ఇంకా ఫ్యాబ్రిక్కే ప్రీమియం. ఇక్కడ ఇచ్చిన వర్క్ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లోపల కూడా మంచి క్వాలిటీ లైనింగ్ అనేది ఇచ్చామండి. దుపట్టా ఇలా ప్రీమియం వేర్ సింపుల్గా కావాలి అనుకుంటే ఒక బెస్ట్ ఆప్షన్ ఇది మీకు. సో అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, బ్లూయిష్ గోల్డెన్ కలర్తో వస్తుంది. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉండే నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే సూపర్ పీస్ అండి. లావెండర్ షేడ్లో pure Banaras item, celebrity inspired dress లాగా భలే అందంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్కే ప్రీమియం వచ్చేస్తుంది దీంతో. ఇదంతా కూడా ఇట్లా బనారసి వీవ్డ్ మెటీరియల్, సెల్ఫ్ కలర్లలో మీకు ఈ విధంగా నెక్ లైన్లో వర్క్ అనేది ఇచ్చాము. చూడండి, కింద కూడా ఇట్లా హెవీగా వర్క్ ఇచ్చేసామండి. So complete linings, soft cotton లైనింగ్స్తో వస్తుంది. దుపట్టా ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్కి నాలుగు వైపులా ఇట్లా లేస్ వర్క్ అనేది పెట్టించాం. ఇవన్నీ కూడా మన ఓన్ కస్టమైజ్డ్ డిజైన్స్ అండి. మీకు బయట ఎక్కడ అట్లీస్ట్ ఒక 60-70% dresses అయితే Modern Maharani డ్రెస్సులు మీకు ఎక్కడ మ్యాచ్ కావు. ఫ్లాజో ఇలా వచ్చేస్తుంది. సూపర్ డిజైన్ అండి, ప్రీమియం మెటీరియల్, అసలు ఇంకెవరు నో చెప్పలేని డ్రెస్ అనమాట. Not to be missed piece ఇది. 3099 is the price. So టిష్యూలో వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మీకు కొంచెం హెవీ లుక్ కావాలి అంటే ట్రెండీగా ఏదైనా వెడ్డింగ్కి కూడా వేసుకోవాలి అనుకుంటే ఇది చూడండి, పెళ్లి కూతుర్లు తీసుకున్న అదిరిపోయిద్ది. ఇదంతా కూడా జర్దోజీ వర్క్ అండి. ఇదంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది మీకు. చాలా మంచి ప్రీమియం మెటీరియల్ ఇది, మగ్గం మీద పెట్టి చేసే వర్కేనండి, మొత్తం జర్దోజీనే. ఇప్పుడు ఇలాంటి వర్క్ మనం బ్లౌజ్ మీద చేయించుకోవాలనుకుంటే 3000 తక్కువ తీసుకోరు కదా. ఇది వచ్చేసి మీకు ప్రీమియం ప్యూర్ టిష్యూ మెటీరియల్తో వస్తుంది. ఇదంతా కూడా అక్కడక్కడ కొంచెం వర్క్స్ ఇచ్చాము, ఇట్లా క్వాలిటీ లైనింగ్ అనేది ఇచ్చామండి. దుపట్టా కూడా మీకు సాఫ్ట్ మనకి లెనిన్ టిష్యూ లాగా ఉంటుంది మెటీరియల్, ప్రింట్ బాగుంది. ఇదంతా ఇట్లా చిన్న చిన్న బూటీస్. ఇది చెప్పకనే మనకి ఇది ప్రీమియం డ్రెస్ అనేది అర్థమైద్దండి. అలాంటి ప్యాటర్న్స్ ఇవన్నీ మీకు 3499లో వస్తుందండి. 3499 is the price for this. And ఇప్పుడు ఇది నేను వేసుకున్న డ్రెస్ అండి. ఇదేంటంటే మనకి ప్యాటర్న్ బాగుంటుంది, కొత్తగా ఉంటుంది, కొంచెం స్టైలిష్గా అట్లా ట్రై చేయాలి అనుకుంటే బాగుంటుంది. బనారసీ మెటీరియల్లే, ఇక్కడంతా కూడా ఇట్లా బనారసీ ప్యాచ్ వర్క్ తీసుకొని దీని మీద మగ్గం వర్క్ ఇచ్చాము. స్లీవ్స్ చూడండి, ఇట్లా 3/4 స్లీవ్స్ చాలా ట్రెడిషనల్గా ఇచ్చాము. చిన్న ఫ్రాక్ లాగా కుర్తీ తీసుకున్నామండి. బాటమ్ వచ్చేసి తులిప్ ప్యాంట్స్, మనకి ఇవి చాలా స్టైలిష్ లుక్ ఇస్తాయి కదా, ఇలాగా తులిప్ ప్యాంట్ తీసుకున్నాం. మంచి తులిప్ ప్యాంట్ అయితే ఇచ్చేస్తాం, చాలా బాగుంది, బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. అండ్ దుపట్టా చాలా పెద్ద దుపట్టా అండి, మీకు దీనికి ప్యూర్ సిల్క్ దుపట్టా ఇచ్చాము. ఈ విధంగా వేసుకుంటే కూడా స్టైలిష్ ఉంటుంది. ఇది ఏదైనా సింపుల్ వాటికి ఇట్లా డ్రెస్ ఎలివేట్ అవ్వాలి, ఈ తులిప్ ప్యాంటు ఇది ఈ స్టైలింగ్ అర్థం కావాలని మనం ఇది ప్లెయిన్ తీసుకున్నాము. మీరు ఇది ఒకసారి లేదంటే ఏదైనా రాణి పింక్ కాంట్రాస్ట్ దుపట్టా, హెవీ బనారసి దుపట్టాలు ఉంటాయి కదా, ఇందాక మన వీడియోలో చూసిన లాంటి దుపట్టాస్తో ఇంకొకసారి వేసుకుని స్టైల్ చేయొచ్చు. చాలా ప్రీమియం మెటీరియల్ అండి. ఇది కూడా సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ డ్రెస్, మంచి క్వాలిటీతో చేపించుకున్నాము. 3599 ప్రైస్లో వస్తుంది. సో ఇవన్నీ మీకు కంప్లీట్లీ వర్త్ఫుల్ మెటీరియల్స్ అండి, no doubt in that. Premium crepe మెటీరియల్లో ఇది కూడా మనం ఓన్గా సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ డిజైన్ చేపించామండి. ఇలాగా మంచి క్రేప్ మెటీరియల్ మేము పిక్ చేసుకొని దాని మీద మగ్గం వర్క్ అనేది సింపుల్ కాంట్రాస్ట్లో ఇచ్చాము. ఈ విధంగా కంప్లీట్లీ సీక్వెన్స్ ఫ్లిప్ కాలర్ పెట్టాము. మెటీరియల్తోనే బ్యూటీ వస్తుందండి ఈ డ్రెస్కి కూడా. ఇలా కంప్లీట్ లైనింగ్స్ కూడా ఇచ్చాము. సమ్మర్లో కూడా మనకి ఎక్కడ డిస్కంఫర్ట్ అనేది ఉండదు. దుపట్టాస్ కొంచెం లెహరియా ప్యాటర్న్ తీసుకొని బాటమ్ ఇలా శాంతూన్ మెటీరియల్తో ఇచ్చామండి. సింపుల్ అంటే కాస్ట్లీ డ్రెస్ కదండి, కొంచెం ప్రీమియం డ్రెస్ కదా, కొంచెం ఇట్లా చిన్న గ్లిటర్ అనేది ఇచ్చాము. సో ఇది ఇందులో మీకు medium to XXL sizes available అండి. 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కూడా ఉంది మీకు rani pink and black colour. Black colour కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవి అయితే చాలా సేల్ అవుతున్నాయి. యాక్చువల్లీ ఇన్స్టాలో కూడా మనం వీడియో పెట్టాము, చాలా సేల్ అవుతున్నాయి. చాలా పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, మన ఓన్ మేకింగ్ కాబట్టి. సో ఇందులో నుంచి మీకు ఏదైనా నచ్చినా లేదంటే ఇవన్నీ KPHB బ్రాంచ్లో అవైలబుల్ ఉంటాయి. Please do visit our shop. Thank you for watching guys.